Hello, good evening. Welcome to A R S News Channel.
పాక్తో ఇక యుద్ధమే, డేట్ టైం టార్గెట్ ఫిక్స్ చేయండి. ఆర్మీకి ప్రధాని మోదీ పూర్తి స్వేచ్ఛ. పహల్గాం ఉగ్రదాడికి బదులు తీర్చుకునేందుకు భారత్ రెడీ అయింది. దీనికి సంబంధించి తాజాగా జరిగిన భేటీలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదులు పాక్ విషయంలో ఇండియన్ ఆర్మీకి పూర్తి స్వేచ్ఛను ఇస్తున్నట్లు ప్రధాని తెలిపారు. డేట్ టైం టార్గెట్ ఫిక్స్ చేయండి అంటూ సైన్యానికి కీలక ఆదేశాలు జారీ చేశారు. పహల్గాం ఉగ్రదాడికి దీటైన జవాబు ఇస్తామని ఈ సందర్భంగా నరేంద్ర మోదీ తేల్చి చెప్పారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఇప్పటివరకు ఆచితూచి అడుగులు వేసిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు జెట్ స్పీడ్తో దూసుకెళ్తోంది. దాయాది దేశాన్ని అన్ని రకాలుగా దిగ్బంధనం చేసే ప్రయత్నాలను ముమ్మరం చేసిన భారత్ ఇప్పుడు ఆ దేశంపై నేరుగా దాడి చేసేందుకు రెడీ అయింది. పాక్తో ఉద్రిక్తతల వేళ తన నివాసంలో Chief of Defence Staff General Anil Chauhan, రక్షణ శాఖ మంత్రి Rajnath Singh, National Security Adviser Ajit Doval, త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోదీ కీలక భేటీ నిర్వహించారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత క్షణం తీరిక లేకుండా వరుస భేటీలు నిర్వహిస్తూ దీనిపై ఎలా ముందుకు వెళ్లాలి అనేది సమాలోచనలు జరుపుతున్నారు. ఇప్పటికే దౌత్యపరంగా, ఆర్థిక పరంగా పాకిస్తాన్ను దెబ్బకొట్టిన భారత్ మరిన్ని ఆంక్షలు, నిషేధాలతో ఉక్కిరి బిక్కిరి చేసేందుకు సిద్ధం అవుతోంది. కేవలం యుద్ధం, సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే కాకుండా మోదీ సర్కార్ మరింత పెద్ద ప్లాన్ వేస్తోందనే ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా నిర్వహించిన కీలక సెక్యూరిటీ భేటీలో ప్రధాని మోదీ కీలక ఉత్తర్వులు వెల్లడించారు. ఉగ్రవాదంపై చేస్తున్న పోరులో భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛను ఇస్తున్నట్లు స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని అణచివేయడమే తమ సంకల్పమని తేల్చి చెప్పారు. భారత సాయుధ దళాల సామర్థ్యంపై తమకు పూర్తి స్థాయిలో విశ్వాసం ఉందని వెల్లడించారు. ఇక ఎప్పుడు ఎలా స్పందించాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ సైన్యానికి ఉంటుందని ప్రధాని మోదీ ప్రకటించారు. తేదీ, సమయం, లక్ష్యం నిర్ణయించుకునే అధికారాన్ని ప్రధాని మోదీ సైన్యానికే వదిలేశారు. దీంతో ఏ క్షణం ఏం జరుగుతుందోననే ఉత్కంఠ మరింత పెరిగిపోయింది. ఇండియన్ ఆర్మీపై తనతో పాటు నూట నలభై కోట్ల భారతీయులకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందని ప్రధాని మోదీ తెలిపారు.
పహల్గాంలో కాల్పులకు తెగబడి ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకులను పొట్టనబెట్టుకున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని తేల్చి చెప్పారు. వారిని అత్యంత కఠినంగా శిక్షించడమే కాకుండా వారికి అండగా ఉన్న వారికి కూడా ధీటైన జవాబు ఇస్తామని పరోక్షంగా పాక్కు వార్నింగ్ ఇచ్చారు. ఇందుకు తేదీ, సమయం భారత సైన్యమే డిసైడ్ చేస్తుందని వెల్లడించారు. ఉగ్రవాదులకు ఎలాంటి శిక్ష విధించాలో సైన్యమే నిర్ణయిస్తుందని తెలిపారు. ఇంకోసారి భారత్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా వారిపై ఇండియన్ ఆర్మీ స్ట్రాంగ్ రివెంజ్ తీర్చుకుంటుందనే నమ్మకం తనకు ఉందని ప్రధాని మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు.